Praise the Lord. బాగున్నారా? ఈ దినము devunimata కీర్తనలు ఇరవై అధ్యాయం నాలుగో వచనంలో ఇలాగున వ్రాయబడి ఉంది: నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. ఈ వాక్యము ఒక గొప్ప ఆశీర్వాదంతో కూడినదై ఉంది. ఇందులో మూడు ముఖ్యాంశములు దాగి ఉన్నాయి. మొదటిగా, దేవుడు మన కోరికలను నెరవేర్చువాడు. మన కోరికలు అనగా మన మనసులో ఉన్న మంచి ఆశలు. అవి దేవుని చిత్తమునకు అనుగుణమైన వాంఛలు. మన కోరికలు దేవుని చిత్తములో కలిసిపోతే ఆయన వాటిని నెరవేర్చువాడు. రెండవదిగా, ఆలోచనలు సఫలపరచువాడు. మనం యోచించేది, ప్రణాళిక వేసేది, ప్రయత్నించేది ఇవన్నీ దేవుని ఆశీర్వాదం లేకుండా ఫలితం ఇవ్వవు. కానీ దేవుడు మన కృషిని ఆశీర్వదిస్తే మన ఆలోచనలు సఫలమవుతాయి. మూడవదిగా, దేవుని కృపయే ఆధారము. ఈ వాక్యం మనకు గొప్ప గుర్తింపును కలిగిస్తూ ఉంది. మన శ్రమ మాత్రమే కాదు, దేవుని కృపతోనే మన కోరికలు, ఆలోచనలు ఫలిస్తాయి. కనుక ప్రతి కోరికకు ముందు ఆయన చిత్తమును అడగడం, ప్రార్థనలో ఉంచడం ఎంతో అవసరమై ఉంది. కనుక మన కోరికలు దేవునితో సరిపోతే ఆయన వాటిని నెరవేర్చుతాడు. మరియు మన ఆలోచనలని ఖచ్చితంగా ఆయన సఫలం చేయగల గొప్ప తండ్రి. మన కోరికలు స్వార్థపూరితమైనవి కాకుండా దేవుని మహిమ మహిమ కలిగించేవిగా ఉండాలి. దేవుడు మనకు మంచిదైతేనే నెరవేర్చుతాడు. మనం చేసే ప్రతి ప్రణాళికను దేవునికి అప్పగించాలి. దేవుని ఆశీర్వాదం లేకుండా ఏ ఆలోచన ఫలించదు. మన కష్టానికి ఫలితమిచ్చేది దేవుడు మాత్రమే. ఆయన సహాయం లేకుండా శ్రమ వ్యర్థమవుతుంది. కనుక ప్రతి ఉదయం మన రోజు ప్రారంభించే ముందు మనం చేయబోయే పనులను దేవునికి అప్పగించాలి. ఏ కోరిక, ఏ ఆశ వచ్చినా అది దేవుని చిత్తముతో సరిపోతుందా లేదా అని పరిశీలించాలి. అప్పుడు దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యం చేసి మన యొక్క ప్రతి ఆలోచనలు ఆయన చిత్తానుసారంగా సఫలపరిచే గొప్ప తండ్రి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.